Hi friends, welcome to my channel Laddu heart Bujji. ఈరోజు రెండు నాన్ వెజ్ అండి. ఒకటి చికెన్ పెప్పర్తో చేసిన పలావ్, అబ్బాబ్బాబ్బా ఎంత బాగుందంటారు. ఇంకొకటి వచ్చి చికెన్తో సూప్ అండి. ఈ రెండు కూడా చేసుకొని తింటుంటే ఒక్కసారి మా ఫ్రెండ్షిప్ని వినేయండి, మీరు కూడా వదలరు.
పెప్పర్ చికెన్ పులావ్. మంచుకి ముక్కు మూసుకుపోయిందని మెడిసిన్స్ వాడటం కాదండి, ఈ మంచి మిరియాల చికెన్ తిన్నారంటే సెట్. స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా ఒక గిన్నెలో 2 చెంచాలు మిరియాలు, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం ఇలా చేసుకుని జస్ట్ 2 నిమిషాలు వేపేసుకుని చల్లారాక మిక్సీ పట్టేసుకుని 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఒక తిప్పి తిప్పి పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో నూనె వేసి పలావ్ సామాన్లు, జీడిపప్పు వేసి వేపేసుకున్నాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని వేపేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోగొట్టేసుకున్నాక మిక్సీ పట్టుకున్న మసాలాని 2 చెంచాలు మాత్రం వేసుకుని గరం మసాలా, కొత్తిమీర, పుదీనాతో పాటు పెరుగు కూడా వేసుకుని నూనె పైకి తేలే వరకు వేపేసుకున్నాక 3 గ్లాసులు నీళ్లు పోసుకుని కాస్త ఎక్కువే ఉప్పు వేసుకుని కలిపేసుకుని మరుగుతున్నప్పుడు 2 గ్లాసులు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో పావు గంట పాటు మగ్గనివ్వండి. ఇంకో గిన్నెలో నూనె వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని వేపేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పచ్చివాసన పోగొట్టేసుకుని చికెన్ వేసేసుకుని 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్ లో వేపేసుకున్నాక మీడియం ఫ్లేమ్ లో మధ్య మధ్యలో కలుపుకుంటూ పావు గంట పాటు ఉడకబెట్టేసుకోండి. కొంచెం ఉప్పు, కారం, గరం మసాలాతో పాటు మిక్సీ పట్టుకున్న మసాలా కూడా వేసేసుకుని కాస్త పసుపు వేసి మీడియం ఫ్లేమ్ లోనే 5 నిమిషాల పాటు శుభ్రంగా వేపేసుకున్నాక కొత్తిమీర జల్లేసుకోండి. ఈ లోపు చూసారా, పలావ్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు చికెన్ ఫ్రై మీద వేడి వేడి పలావ్ సర్దేసుకుని తిప్పేసుకుని నిమ్మకాయ పెట్టుకుంటే ఉంటదండి. మంచుని ముట్టుకున్నా మండుతున్నట్టు ఉంటదండి. నచ్చితే స్పైసీ చికెన్ సూప్ బుసకొట్టేస్తుంది రోయ్. మరే దగ్గుకి రొంపలకి అందరూ బుసకొట్టేస్తున్నారు రోయ్. అందుకే సుర్రుమనే ఈ స్పైసీ సూప్ సిప్ చేశారంటే తగ్గిపోవాల్సిందే. ట్రై చేసేద్దాం రండి. ఒక గిన్నెలో నూనె వేసి బాగా చిన్నగా కొట్టించుకున్న చికెన్ ముక్కలు వేసేసుకుని కొంచెం ఉప్పేసి నిమిషం పాటు వేపేసుకున్నాక మూత పెట్టి సిమ్ లోనే 5 నిమిషాల పాటు ఉడికించేసుకుని నీరంతా ఎగిరిపోయేంత వరకు సిమ్ లోనే వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. అదే గిన్నెలో కొంచెం నూనె వేసి సన్నగా తరిగిన అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజ్ వేసుకుని 2 నిమిషాల పాటు వేపేసుకున్నాక ముప్పావు లీటర్ నీళ్లు పోసుకుని వేపి పెట్టుకున్న చికెన్ ముక్కలతో పాటు కొంచెం ఉప్పు, మిరియాల పొడి వేసుకుని 2 నిమిషాల పాటు మరిగించేసుకున్నాక ఉంటే కొంచెం సోయా సాస్, వెనిగర్ కూడా వేసుకుని కలిపేసుకున్నాక 2 చెంచాల కార్న్ ఫ్లోర్ లో పావు కప్పు నీళ్లు పోసుకుని ఉండలేకుండా కలిపేసుకుని దీన్ని పట్టుకెళ్లి సూప్ లో పోసేసి 3-4 నిమిషాల పాటు ఇలా చిక్కబడేంత వరకు కలిపేసుకున్నాక ఇప్పుడు కోడిగుడ్డుని శుభ్రంగా గిలక్కొట్టేసుకుని సూప్ లో వంపేసుకుని కలిపేసుకుని మరో 2 నిమిషాల పాటు మరిగించేసుకున్నాక ఆఖరన కాస్త కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడు స్పూన్ తో తీసుకుంటే ఉంటదండి. సాగర తీరాన సలిమంటేసుకున్నట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీరు అడిగిన వంటకాలన్నీ లేట్ అవ్వచ్చు కానీ ఖచ్చితంగా చేస్తాం. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి.